Bakti sadhanam WhatsApp సమూహ కవి పండితులకు నమస్కారం. ఈనాటి సాహిత్యాంశంలో భాగంగా శ్రీమాన్ గంగాధరభట్ల వెంకటేశ్వర శర్మ గారు 5 చక్కని సమస్యలు ఇచ్చారు. వాటికి యథాశక్తి నా పూరణలు అవతరించండి. మొదటి సమస్య: రాముని భార్యలేవురు ధరాస్థలి గర్భముదాల్చ వింతయే, ఆమని వానలే కురిసి ఆతప బాధలు రెచ్చ, నింగిలో తామర పూలు విచ్చి పలుతావుల వంచ, అమాసరేయిలో సోముడు పూర్ణబింబమయి శోభల నీనగ, ధర్మమూర్తి శ్రీరాముని భార్యలేవురు ధరాస్థలి గర్భముదాల్చ వింతయే. అదేమి వింత కాదు అని అర్థం. భవనము లేని రాజు ధర భాగ్య యశస్సుల పొందనిచ్చటన్. రెండో సమస్య. అవసరమైన మాట భరతాంబకు బుట్టిరి ఎందరెందరో అవనిపతుల్ వదాన్యులు, విహంగముగావగ మాంసమిచ్చ సంస్తవ గుణుడైన రాజొకడు, సత్యమహత్వముదల్ప నిల్వగా భవనము లేని రాజు ధర భాగ్య యశస్సుల పొందనిచ్చటన్. మూడో సమస్య. వాసము జేయగా గృహము భాగ్యము లేదు శ్మశానవాసికిన్, ఈసు నసూయలన్మసలి ఈ విభవమ్ము గృహమ్ము భూములున్ వేషము బాస నావనుచు వెంపరలాడుట వెర్రిగాదే, నీకోసము మిత్తివేచనదే కోరినదేదియురాదు చూడుమా, వాసము జేయగా గృహము భాగ్యము లేదు శ్మశానవాసికిన్. నాలుగో సమస్య. భాగ్యవిహీనుడై బ్రతుకుబాటను సౌఖ్యమునంద శక్యమే, యోగ్యుడవయ్యు బాధ్యతల నోర్మిని చూపక భీరువౌచు వైరాగ్యపు మాటలేలా, రణరంగము శాంతికి ధామమౌనే, నిర్భాగ్యుడు నయ్యు యత్నమున వర్ధిలడే సుఖజీవనమ్మునన్, భాగ్యవిహీనుడై బ్రతుకుబాటను సౌఖ్యమునంద శక్యమే. చివరి సమస్య. వారధిలేక సంద్రమున వానరుడెట్టులు లంకజేరెను. ఆంజనేయ స్వామిని చూసి లంకలో ఉండేటువంటి ఒక రాక్షసు అనుకుంటుంది ఇలా: క్షారపయోధి నీదుట అశక్యము, క్షారపయోధి నీదుట అశక్యము, రెక్కలు లేవు చూడగా ఆ రవిబింబమట్టులు విహాయస వీధి జరింపలేడు, వాగ్ధోరణి రామరామ పదగుంఫితమై చెవులూరుచుండే, ఏ వారధి లేక సంద్రమున వానరుడెట్టులు లంకజేరెను. జయోస్తు. మీ మైలవరపు మురళీకృష్ణ, గాయత్రి నగర్, రాజవోలు. స్వస్తి. Bakti sadhanam.